lower mind నుండి హయ్యర్ మైండ్కు అభివృద్ధి చెందవలసిన అవసరము ప్రతి మానవునకు అవసరము. అందువలన ముందు lower mind అంటే ఏమిటో తెలుసుకొనుటకు ప్రయత్నిద్దాం. lower mind తక్కువ స్థాయి మనస్సు అనేది మన మానసిక వ్యవస్థలోని ఒక భాగం. ఇది ప్రాథమిక ఆలోచనలు, ఇంద్రియ సుఖాలు, అహంభావం, ఆకర్షణలు, భయం, కోపం, ఈర్ష్య, మోహం, కామం లాంటి ప్రాథమిక భావోద్వేగాలకు సంబంధించినది. తక్కువ స్థాయి మనస్సు లక్షణాలు. ఒకటి. ఇంద్రియాలపై ఆధారపడే ఆలోచనలు. ఉదాహరణకు రుచి, శబ్దం, దృశ్యం, స్పర్శ వీటివల్ల ఏర్పడే ఆశలు, అవసరాలు. ఇంద్రియ సుఖాలకు ఆకర్షితమవుతుంది. రెండు. అహంకారం మరియు స్వార్థం. నేను అనే భావన ఇతరుల కంటే నన్ను మెరుగుగా అనిపించుకోవడం. వ్యక్తిగత లాభం కోసం నిర్ణయాలు తీసుకుంటుంది. మూడు. భయం మరియు ఆందోళన. భవిష్యత్తు గురించి అనవసరంగా ఆలోచించడం, ఎప్పుడూ భయాందోళనలో ఉండడం. త్వరగా స్పందించేది, భావోద్వేగాలకు లోనయ్యేది. నాలుగు. కోపం మరియు ద్వేషం. మనకు ఇష్టంలేని పరిస్థితుల్లో కోపపడడం, ప్రతీకారం తలపెట్టడం. ఐదు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం. ఇవన్నీ తక్కువ స్థాయి మనస్సు నుంచి వచ్చేవే. ఉదాహరణ ఒకటి. మీరు ఒకటి చేయాలని నిర్ణయించుకుంటారు. అదే సమయంలో మీరు ఆ పని మంచిదా కాదా అని కాకుండా నాకు నచ్చినందుకే చేస్తా, ఇది నన్ను హ్యాపీగా చేస్తుంది అనే భావనతో చేస్తే అది lower mind నుంచే వస్తుంది. రెండు. ఎవరైనా నిన్ను దూషించినప్పుడు వెంటనే కోపంతో వారిపై అరవడం, ఇది తక్కువ స్థాయి మనస్సు స్పందన. తేలికగా చెప్పాలంటే lower mind is equal to instincts plus emotions plus ego plus desires. తక్కువ స్థాయి మనస్సు is equal to సహజ లక్షణాలు, పశుబుద్ధి ప్లస్ భావోద్వేగాలు ప్లస్ అహం ప్లస్ కోరికలు. It is natural and part of being human, but if we live only in this level, it limits our growth. ఇది సహజమైనది మరియు మానవుడిగా ఉండటంలోని ఒక భాగమే, కానీ మనం ఈ స్థాయిలో మాత్రమే జీవించితే, అది మన అభివృద్ధిని పరిమితం చేస్తుంది. lower mind అంటే మన ప్రాథమిక వాంఛలు, అహం, ఇంద్రియ సుఖాలకే జీవించే ఆలోచన విధానం. ఇటువంటి లక్షణాలు lower మైండ్కు సంబంధించినవి. దీనిని జంతు స్వభావము అని అందురు. ప్రతి సాధకుడు ఈ లక్షణాలను తన నుండి తొలగించుకొనుటకు ప్రయత్నం చేయాలి.